హలో అండి, నేను ఇప్పుడు వర్క్ బ్లౌజు కటింగ్ ఎలాగో చూపిస్తున్నాను. నేను చేసే విధానం చూపిస్తున్నానండి. ఇప్పటివరకు మన ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks అండి. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. వర్క్ బ్లౌజ్ నేను ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తాను. నేను ఉషా ఫైవ్ ఫిఫ్టీ అండి నాది. నేను వేసిన వర్క్ అనేది నేను కరెక్ట్గా డ్రాయింగ్ వేసుకొని నేను ఎలా అయితే కట్ చేస్తానో దాని విధానంగా పొజిషన్గా నేనైతే తీసుకున్నాను. వర్క్ విధానం అయితే వేసుకున్నాను నేను. హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్ తీసేస్తున్నాను. మనకి హ్యాండ్ తీసేస్తే బ్యాక్ తీసుకోవడానికి వైనంగా ఉంది. వాళ్ళు పట్టి వారు పొడవ పెట్టమన్నారు, ఆ పొడవ వారు వదిలేసుకొని నేనైతే హ్యాండ్ డ్రాయింగ్ వేసుకున్నాను. అంతవరకు స్టడీగా తీసేస్తున్నాను. ఫస్ట్ నేను లైనింగ్ కట్ చేయను. వర్క్ బ్లౌజు ముందు వర్క్ బ్లౌజ్ కట్ చేస్తాను. నేను చేసుకునే విధానం అయితే ఇదేనండి. నాకు కరెక్ట్గా ఏం తేడా రాకుండా కరెక్ట్గా అయితే వస్తుంది, తేడా అయితే రాదు, ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఇప్పుడు చాలా బ్లౌజులు కుట్టాను ఇట్లాగే ఇదే విధంగాను. హ్యాండ్ వర్క్ ముందు తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత తర్వాత కరెక్ట్గా లైనింగ్ కట్ చేసుకొని తర్వాత కరెక్ట్గా కట్ చేసుకుంటాను నేను. అది హ్యాండ్ తీసేసానండి. రెండు భాగాలు కరెక్ట్గా రెండు సగాలుగా చేసేసుకొని పక్కన పెట్టుకుంటాను ముందు. ఈ విధంగా కట్ చేసుకుంటే ఏం తేడా ఏమైతే ఏం రాదండి. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే నేను చూపిస్తున్నాను. ఇది చంక ముక్కలు పడతాయి, కొంచెం లూజు తక్కువగా వచ్చింది, డెబ్బై సెంటీమీటర్లే ఉంది హ్యాండ్ ముక్క. చంక ముక్కలు పడతాయి, అవి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ కటింగ్ చూపిస్తున్నానండి. రెండు సగాలు మడతలేసి తీస్తే కొంచెం మెడ అటు ఇటు వంకరలా వచ్చింది కొన్నిటికి. అంటే మనకు డిజైను కరెక్ట్గా ఉందో లేదో కింద బాగానా అంత క్లియర్గా తెలియదు. ఒక్కొక్కళ్ళు మెడలు కట్ చేయకుండా రెండు సమానంగా వేసి తీసేస్తారు. నేను కూడా మెడ కట్ చేయను, కాకపోతే ముందు లూజ్ చూసుకుంటా కరెక్ట్గా రెండు సగాలకి మెడ రెండు సగాలు చూసుకొని రెండు సగాలు సగం మెడ ఒక పక్క, సగం లూజ్ ఒక పక్క, సగం లూజు ఒక పక్క తీసుకొని కరెక్ట్గా ఉంటే మనకి మెడ వంకరగా రాకుండా కరెక్ట్గా లూజ్ అయితే కరెక్ట్గా మనకు తెలుస్తుంది మెయిన్. అది సగం తీసుకున్నాను. మనకు ఎంత లూజ్ వరకు ఉందో అంత లూజ్ వరకు కరెక్ట్గా డ్రాయింగ్ వేసుకున్నాను. మళ్ళీ ఇంకో అటు పక్క కూడా సేమ్ అదే ప్రకారం సెంటర్లో పెట్టుకొని అటు ఇటు ఎంత మెయిన్ జాకెట్ అయితే ఎంత లూజ్ వస్తుందో అంత మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది ఇట్లా తీసుకుంటే.
ఎంత పెద్ద జాకెట్ అయినా సన్న జాకెట్ అయినా ఇంతే వస్తుంది. ఒక్కోటి వర్క్ జాకెట్ చాలా మెడ పెద్దగా ఉండిద్ది కదా, దానికైతే డాట్ వేస్తానండి. ఇది మంగళగిరి పట్టు బ్లౌజ్. మంగళగిరి పట్టు బ్లౌజ్కి ఈ మెడ తిరగేస్తే గట్టితనం ఉండట్లా, చీలిపోతున్నాయి. ఏమో మెడ పట్టి ఏమంది అంటే మెడ కొంచెం విశాలం ఏమది, మెడ పట్టి ఏమంది. సన్నగుండాలకైతే కంపల్సరీ మెడ దగ్గర డాట్ వేసి తిరగేయాలి, లేదా థ్రెడ్స్ అన్నా పెట్టాలి. ఏమో థ్రెడ్స్ వాడదు, మెడ విశాలంగా తొడిగిద్ది, సరిపోద్ది. అది కరెక్ట్ బాగా ఖర్చు వారం వదిలేసుకొని కరెక్ట్గా సరిపోయింది. అటు ఇటు కొంచెం పైకి డ్రాయింగ్ గీసాను సైడ్ పొడవల దగ్గర. ఇప్పుడు మెడ లూజ్ చూసుకుందామండి. మెడ లూజు కరెక్ట్గా వచ్చిందా లేదా, మనకి మెయిన్ సరిపోయిందా లేదా. ఎక్కువ ఉందనుకోండి కొన్నిటికి కరెక్ట్గా రాదు, ఒకటి ఎక్కువ వస్తుంది. దానికి ఏం చేయాలి, పైన కొంచెం మనకి ఎంతైతే ఎక్కువ ఉందో అంత, ఒక ఎంతైతే ఎక్కువ ఉందో అంత ఒక అరంగుళమో అంగుళమో చూసుకొని మెడ కొలుసుకున్న దాన్ని బట్టి మనం డ్రాయింగ్ వేసుకొని మెడ ఎంత ఉందో వెడల్పు అంత తీసుకొని దానికి ఖర్చు వారు వదులుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర కట్ చేసుకోవాలి. ఒక్కొక్కరు నా దగ్గర మిషన్ దగ్గర తెచ్చేవాళ్ళు వర్క్ వేసిస్తాం మేము, వేరే చాట కుట్టించుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, మెడ పెద్దదయిందండి అని అడుగుతున్నారు. ఒక్కొక్కరు కుట్టడం రాక మెడ పెద్దది చేశారండి అని అడుగుతున్నారు. కానీ వర్క్ బ్లౌజులు కంప్యూటర్లో వచ్చేస్తాయి ఆల్రెడీ. తగ్గించామనుకో మెడ సన్నగా అయిపోద్ది, వెడల్పు రాదు. అందుకని కొన్నిటికి వేయాల్సి వచ్చింది మొత్తం వెడల్పు. అప్పుడు ఏం చేయాలి, కంపల్సరీ పైన ఒక అరంగుళమో పావు అంగుళమో ఎంత వస్తే అంత, ఆ జాకెట్ కన్నా కొంచెం ఎగస్ట్రా ఉంటే కంపల్సరీ తీసేయాలి. ఆ జాకెట్ ఎంత ఉందో అంతే అంతే పెట్టుకోవాలి. సన్నగా ఉందనుకో కంపల్సరీ డాట్ వేసుకోవాలి. అదిగో షోల్డర్ ఎంత ఉందో అంత మళ్ళీ విడివిడిగా షోల్డర్ ఎంత ఉందో ఖర్చు వారు వదులుకొని మళ్ళీ కొంచెం షోల్డర్ కన్నా కొంచెం కింద తీసుకుని చంక రౌండ్ కోసం అది. సైడ్ పొడవు కూడా ఇప్పుడు ఎంత ఉందో అంత చూసుకొని కరెక్ట్గా పెట్టుకుంటే మన చంక పొడవు, చంక ఎంత ఉందో ఆది బ్లౌజ్ ప్రకారం చంక ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చేస్తుంది పొడవు చూసుకున్నాం. ఇప్పుడు పైన మనం పెట్టుకున్న షోల్డర్ దగ్గర గుర్తుకాడికి ఈ చంక పొడవు కాడికి కరెక్ట్గా గీసుకుంటే చంక ఆది బ్లౌజు చంక లూజ్ అయితే ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చింది. అసలు తేడా అయితే ఏమి రాదు, కరెక్ట్గా వచ్చేసిద్ది. పొడవు కానీ లూజు కానీ ఈ విధంగా తీసుకుంటే ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చింది, బ్లౌజ్ కూడా తేడా రాదు.
ఒకసారి ట్రై చేయండి, ఒకటికి రెండు సార్లు కొలుసుకొని పెట్టుకోండి, తేడా అయితే కంపల్సరీ రాదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది మాత్రం షోల్డరు మళ్ళీ దానికి కొంచెం ఇంకొంచెం కిందకి డౌన్లో కూడా కొలుసుకున్నారనుకోండి, మీకు ఎక్కువ తెక్కకుండా ఖర్చు వారికన్నా కొంచెం కొంచెం ఎగస్ట్రానే పెట్టుకోండి. లైనింగ్ అది అంటించుకున్నా కొంచెం చూసుకొని మళ్ళీ కట్ చేసుకోండి, ఏముంది. కొత్తగా కుట్టుకునే వాళ్ళు అయితే చంకలు అయితే కరెక్ట్గా వచ్చినాయి, లూజు కరెక్ట్గా ఖర్చుతో సహా కరెక్ట్గా వచ్చింది, అంతా పర్ఫెక్ట్ కరెక్ట్గా వచ్చేసింది. చంక పొడవు కానీ ఖర్చుతో సహా కానీ అసలు తేడా అయితే రాదండి. షేప్ పట్టి పొడవు, అది షేప్ పట్టి మన ఎదర భాగం ఎంత పొడవు ఉందో తెలియటం కోసం ఆ గుర్తు గీసుకుంటే ఎదర భాగం తీసేటప్పుడు కరెక్ట్గా మనకి అర్థమైపోయింది. తీసేస్తున్నానండి. ముక్క బాగా తక్కువ ఉంది, డెబ్బై సెంటీమీటర్లే ఉంది ఇది. దాని మీద వేసాం మేము మంగళగిరి పట్టిది. మెడ పట్టి కూడా నేను మామూలుగా మన లైనింగ్ జాకెట్ ఎలా అంటిస్తానో అలా కుట్టేసి మెడ పట్టి వేస్తాను. దీన్ని టర్న్ అవుట్ చేస్తే గట్టితనం ఉండదు, చీలిపోయిద్ది, పీసులు అవి వస్తున్నాయి అంటే టిఫ్గా ఉంటాయి కదా మెడలో, చీలిపోయింది. పట్టు మంగళగిరి పట్టు అంత గట్టితనం ఉండదు, అందుకని మెడ పట్టి వేస్తాను నేను. చాలా బ్లౌజులు అలానే వేసాను. ఖచ్చితంగా అసలు గట్టిగా స్ట్రాంగ్. ఒకసారి చూసారంటే ఒకళ్ళకైతే లైనింగ్ జాకెట్ అటాచ్ లైనింగ్ అటాచ్ చేసి వర్క్ చేసి కూడా అలానే వేస్తాను. ఒక్కొక్కరికి అసలుకి ఏం తేడా రాదు. అంటే మళ్ళీ ఒకసారి గట్టిగా ఉందనుకో మళ్ళీ అలానే వేయమంటారు, గట్టిగా ఉండిద్దని. వీటి కొన్నిటి హెవీ వర్క్లు అయితే అసలుకి రావు, పీకిపోతాయి అని వేయించుకోరు. దీనికి లైట్ వర్కే వేసాము, బాగా వచ్చిందండి నీట్గా. హెవీ వర్క్ అయితే ఈ క్లాత్కి అసలు రాదు, పీకిలిపోద్ది, పెజ్జాలు పడిద్ది. లేకపోతే హెవీ వర్క్ అయితే లైనింగ్ యాడ్ చేసి వేసే వేస్తాం ఈ బ్లౌజులకే మేము. ఒక్కొక్కరు శారీలో కాకుండా వేరే వేస్తే ఆ పట్టు మ్యాచింగ్ మంగళగిరి పట్టు వాటి మీద బాగోవని శారీయే వేయమంటారు, శారీలో వాటికే వేయమంటారు. ఇప్పుడు ఫ్రంట్ అండి సేమ్ ఇప్పుడు క్రాస్ కటింగ్ కదా చూడండి, నేను క్రాస్గా వేసేసాను వర్క్. సేమ్ అది ఆ జాకెట్కి ఎలా తీస్తామో మనం వర్క్ మామూలు లైనింగ్ జాకెట్కి ఎలా తీస్తాం సేమ్ విధానం అయితే అంతే, పెట్టుకునే విధానం అంతే. వెనకమాల భాగమే మెయిన్ ఇలా తీసుకుంటాను నేనైతే, కరెక్ట్గా వచ్చింది, తేడా అయితే ఏం రాదు. మెయిన్ ఎదర భాగం ఫ్రంట్ ఏం చేయాలంటే డిజైను ఆది బ్లౌజ్ కన్నా ఎక్కువ ఉందా తక్కువ ఉందా మెయిన్ అది ఒకటి చూసుకోవాలి. డిజైన్లు కొన్ని కొన్ని మెడలు పెద్ద పెద్దవి వస్తాయి, పెద్దవి వస్తాయి పెద్దవి వచ్చినాయనుకో పైన తీసేయాలి. మొన్న ఈ మధ్య ఒకళ్ళు తీసుకొచ్చారండి, ఒకళ్ళు వాళ్ళు ఏం చేశారు మొత్తం మెడ పెట్టేసి కింద పైకి పెట్టారు. అప్పుడు ప్లెయిన్ వచ్చేసింది, సరిగ్గా నీట్గా అన్నది పోయిద్ది. వాళ్ళకు కుట్టే విధానం కూడా అంతగా రాలేదు, రాక అలా కుట్టారు. మెడలో ఎంత ఉందో అంత మెడ పెట్టేశారు. ఆ జాకెట్ అయితే చిన్నది, సరి చేయడానికైతే నా దగ్గరికే వచ్చింది ఆ బ్లౌజు.
మళ్ళీ నాకే ఇచ్చేసింది కుట్టి, వేరే బ్లౌజ్ వర్క్ వేసి మీరే కుట్టేసేయండి అండి, వేరే ఆమెకు మీరు చేసింది ఆమెకు అర్థం కావట్లేదు, ఎలా పడితే అలా కుడుతుందని మళ్ళీ నాకే ఇచ్చేసింది ఆమె. అంటే ఒకళ్ళకి రాక ఈ వర్క్ బ్లౌజ్ కుట్టడం విధానం తెలియక సగం అలా చేస్తున్నారు. ఈ విధంగా కట్ చేసుకోండి. లైనింగ్ జాకెట్ వర్క్ బ్లౌజ్ అయితే కంపల్సరీ తేడా అయితే ఏమి రాదు. సన్నగుండోళ్ళు అయితే మెడ దగ్గర డాట్ వేసుకొని టర్న్ అవుట్ చేసుకోండి, ఏముండదు. ఇది దీనికి మెడ టర్న్ అవుట్ చేస్తే గట్టిగా ఉంటుందని నేను లైనింగ్ మామూలుగా యాడ్ చేసి మెడ పట్టీలు పలక మెడ పట్టీలు వేసేస్తాను, గట్టిగా ఉండిద్ది. ఎన్నాళ్ళుండే జ బ్లౌజ్ అయితే చెక్కు చేద్దాం, మెడలు చీలటాలు అలాంటివి అయితే ఏముండవు. అది ఎదర భాగం ఎంత పొడవు ఉందో అంత కరెక్ట్గా సేమ్ మన లైనింగ్ జాకెట్ ఎలాగో సేమ్ ఇక అంతే, మొత్తం సేమ్ మొత్తం అలానే తీసుకున్నాను. విధానం అయితే ఏం మారదు. ఎన్మల్ భాగం ఒక్కటే కొంచెం మార్చి విడివిడిగా కొలతలు వేసి తీయాల్సి వచ్చింది, రెండు మడతలు వేయకుండా అంతే. అదైనా మెడ వంకర వస్తుందని అలా తీస్తాను నేను. అది మెడ క్లాత్ తక్కువ ఉన్నది, అది ఉక్సులు పట్టి వార వదిలేసాను, ఖర్చు వార ఎక్కువ పెట్టుకున్నాను, తీసేస్తున్నానండి. ఒకటికి రెండు సార్లు కొలుసుకోండి ఆది బ్లౌజ్ పెట్టి. సేమ్ మామూలు లైనింగ్ ఖర్చు వార వదిలేసుకొని కట్ చేసుకోవాలి మెడ అమ్మట. మామూలు మెడ పట్టి కరెక్ట్గా అద్దినట్టు మన డిజైన్ కానా వేసుకోవాలి మామూలుగానే. కట్ చేసేస్తున్నానండి. బ్లౌజ్ అయితే ఏం తేడా రాదండి. ఈ విధంగా కట్ చేసుకొని ట్రై చేయండి, ఖచ్చితంగా చెప్తున్నాను, అసలు తేడా అయితే రాదు. కొలుసుకునేటప్పుడు కొత్తగా కట్ చేసుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఎక్కడికి ఎక్కడ ఏ భాగానికి ఆ భాగం ఒకటికి రెండు సార్లు షోల్డర్లు కానీ చంకలు కానీ కొలుసుకోండి. కొలుసుకొని కట్ చేసుకోండి. అప్పుడు డౌట్ అన్నది పోయిద్ది, మీకు డౌట్ క్లియర్ అయిపోయిద్ది. అది ఫ్రంట్ భాగం అయిపోయిందండి. సేమ్ ఇదే మొక్క పెట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకో భాగం తీయటమే. చాలా చాలా thanks అండి మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి. ఏమన్నా డౌట్లు ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా చెప్తాను. షార్ట్ వీడియో ద్వారా ఖచ్చితంగా చెప్తాను.
వాయిస్ ఇవ్వటానికి ఇన్నాళ్ళు కొంచెం కుదరకపోవటం ఒకటను, మాట్లాడాలంటే కొంచెం ఇదిగా అనిపించింది. మాట్లాడటం ఎట్లా మాట్లాడతానో ఏమో అని కొంచెం ఆలోచించి కొంచెం వాయిస్ ఇవ్వటానికి ఆలోచించాల్సి వచ్చింది. సేమ్ అదే భాగం పెట్టేసి మళ్ళీ ఎడం పక్క భాగం తీసేస్తున్నానండి. మన లైనింగ్ బ్లౌజ్ అయితే రెండు ఒకసారి వస్తాయి కదా, ఇప్పుడు దీన్ని విడిగా తీసాం, దీన్ని విడిగా తీసుకుంటున్నాము. షార్ట్ వీడియోస్ ఒక్కొక్కరు కామెంట్స్ పెడుతున్నారండి. నాకైతే కొన్ని కొన్నిసార్లు రిప్లై ఇవ్వటం కుదరక ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఈసారి నుంచి ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. మెసేజ్ అయితే కంపల్సరీ పెడతాను. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అది లైనింగ్ మీద లైనింగ్ పెట్టేసి ఇప్పుడు తీస్తున్నాను. సేమ్ అంతే, నేను ఖచ్చితంగా తీసుకున్నాను కాబట్టి ఎక్కువ ఏం తీసుకోని అవసరం లేదండి. కరెక్ట్గా మనకి ఏం తేడా రాదు. ఒకటి నాలుగు సార్లు కొలుసుకున్నాం, ఒకటి రెండు మూడు సార్లు కొలుసుకున్నాం ఖర్చుతో సహా. అలా చెక్ చేసుకుంటే ఎక్కువ ఎక్కువ తీయొద్దు. కొంచెం తక్కువ ఉన్న ముక్కలు మనకు చీరల ముక్కలు అసలు సరిపోవు ఎక్కువ ఎక్కువ తీసుకున్నాం అనుకో. అందుకే నేను కరెక్ట్గా అది పెట్టుకొని కొంచెం మహా అయితే ఏదో ఇంకో రంగులు అంతే కానీ ఎక్కువ ఎక్కువ పెట్టి, ఈ ముక్క అయితే అసలు డెబ్బై సెంటీమీటర్లే ఉంది. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మనకి షేప్ పట్టీలు కాటికి వర్క్ బ్లౌజ్ సరిపోవు, చంక ముక్కలు కూడా పడతాయి. అదండి బ్యాక్ భాగం అయిపోయింది. ఇది చంక ముక్క హ్యాండ్ అండి. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో వర్క్ బ్లౌజ్ పెడతాను. నేను ఏ విధంగా అయితే కుడతాను. మామూలుగా అన్నీ లైనింగ్లు అంటించేసుకొని కాకపోతే మెడ పట్టీలు మాత్రం వేస్తానండి. నేను పలక మెడ పట్టీలు కట్ చేసుకొని కుచ్చులు పెట్టుకుంటా వేస్తాను. బ్లౌజ్ అయితే ఏం తేడా రాదు. సన్నగుండోళ్ళది అయితేనే కొంచెం షోల్డర్స్ మెడలు పెద్దవి అయితే షోల్డర్స్ జారిపోయే అవకాశం ఉంటాయి. దానికి కంపల్సరీ మెడ దగ్గర డాట్ వేసి వేయాల్సిందే, ఖచ్చితంగా చెప్తున్నాను. పెద్ద మెడలు అయితే సెట్ అవ్వవు, లేదా థ్రెడ్స్ వాడాలి ఖచ్చితంగా. ఏమైనా థ్రెడ్స్ వాడదు, డీప్ నెక్ తొడిగిద్ది కాబట్టి అది పెద్ద అదే కాబట్టి నాకు ఇబ్బంది లేకుండా. అది ఫ్రంట్ తీస్తున్నా అండి. నేనైతే ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోను. ఎక్కువ ఎక్కువ తీసుకోవాలంటే బోల్డ్ క్లాత్ వేస్ట్ అయిపోద్ది, అవసరం లేదు కూడా. మనకు కావాల్సినంత మనకు కరెక్ట్గా ఆదులు తెలిస్తే కరెక్ట్గా ఆదులు తీసుకోవచ్చు, వేస్ట్ పోకుండా. ఒక్కొక్కరు బ్లౌజ్కి అసలు మీటర్ పత్తి తీసుకోవాల్సి వస్తుంది, ఒక్కొక్కరిది పెద్దది వస్తుంది, ఒక్కొక్కరు మీటరే తెచ్చుకుంటారు. మన కరాఖండిగా సరిపోయిద్ది అప్పుడు.
లైనింగ్ అంటే తెచ్చుకుంటాం, చీరల ముక్క తేలేం కదండి. అందుకని ఏదో ఒక అరంగుళం అంతే ఎక్కువ, అంతకన్నా ఎక్కువ లూజులు పెట్టి అనవసరంగా క్లాత్ అంతా వేస్ట్ అయిపోద్ది. మనం చంక ముక్కలు, షేప్ పట్టి ముక్కలు అవన్నీ మళ్ళీ ఇబ్బంది పడిపోతాం తీసుకునేటప్పుడు. షేప్ పట్టి కంపల్సరీ రా కా కావాలి శారీలోయే, చంక ముక్కలు కంపల్సరీ కావాలి. అదండి నేను కట్ చేసే విధానం అయితే అదేనండి. ఖచ్చితంగా సెట్ అయిద్ది, మీరు ట్రై చేసి చూడండి. బాయ్ అండి.